మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి ఈరోజు. ఏంటిదంటే, ఇప్పుడు నలభై రోజులు ఉపవాస దినాలు, లెంట్ డేస్ నడుస్తున్నాయి. ముఖ్యంగా అవి బైబిల్లో రాయబడిన నలభై రోజులు వీళ్ళు పాటిస్తున్నారా అంటే అదేమీ లేదు. వీళ్ళు సొంతంగానే ఒక నలభై రోజులు పెట్టుకున్నారు, వాటిని పాటిస్తున్న పరిస్థితి. సో ఎవరో ఎవరో ఆలోచించిన ఈ విధానాన్ని ఇప్పటికే చాలామంది కంటిన్యూ చేస్తున్నారు. చాలా నిష్టగా వాటిని ముందుకు తీసుకెళ్తున్నారు. లోకంలో కూడా ఏవో సీజన్స్ ఉంటాయి. వర్షాకాలం, శీతాకాలం, ఎండాకాలం అన్నట్టు ఇక్కడ క్రైస్తవంలో కూడా కొన్ని సీజన్లు కొన్ని సీజన్లు ఏర్పడ్డాయి. ముఖ్యంగా క్రైస్తవంలో సీజన్లు ఉండకూడదు, నిరంతరం వాక్యం ప్రకటింపడమే జరగాలి. కానీ కొన్ని సీజన్లు తీసుకొచ్చారు. డిసెంబర్ వచ్చిందంటే ఇది క్రిస్మస్ నెల అంటారు, మార్చి నెల వచ్చిందంటే ఇగో శ్రమదినాలు అంటారు, ఇగో మట్లాదివారం అంటారు, గుడ్ ఫ్రైడే అంటారు, ఈస్టర్ అంటారు. ఇలా కొన్ని పండుగలు తీసుకొచ్చారు. ముఖ్యంగా అవి పండగల అంటే ప్రతి క్రైస్తవుడు చేసుకోవాల్సిన పండుగలు అవి. లేదంటే క్రైస్తవంలో పండగలు కాకుండా ఇంకేమైనా ఉందా అంటే అసలు క్రైస్తవుల పండగలే లేవు అంటున్నాడు. పండుగలు లేకపోవడం ఏంటండి, అలా మాట్లాడతారేంటి? ఇప్పుడు క్రైస్తవ మిగతా అన్ని జనులకు ఉన్నట్టుగా మనకు పండుగ లేకపోతే ఎలాగా అన్నట్టుగా చాలామంది మాట్లాడుతున్నారు. ముఖ్యంగా ఒక విషయం చెప్పాలంటే, ఇప్పుడు క్రైస్తవులకు కావాల్సిన పండుగల పని అంటే పండుగలు చేసేవారు వద్దు దేవునికి, పని చేసేవారు కావాలి. పండగలు చేసేవాళ్ళు దేవునికి వద్దు, పని చేసేవాళ్ళే కావాలి. మరి ఎంతమంది పని కోసం సిద్ధంగా ఉన్నారు? నా ప్రభు పని నేను అనేకుల హృదయాలు సత్య నింపాలనే ఆలోచన ఎంతమంది ఉన్నారు? సో ఇది ఒకసారి పరీక్షించుకునే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా క్రైస్తవంలో లెంట దినాలనే ఒక సిస్టమ్ తీసుకొచ్చారు. ఈ నలభై రోజులు కూడా సిలువలో పలికిన యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన ఏడు మాటల్ని ధ్యానించే పదంగా ముందుకెళ్తారు. చాలా సంతోషకరమైన విషయం. ఇప్పుడు వాక్యాన్ని ధ్యానిస్తున్నారంటే అంతకంటే సంతోషం ఉంది. ధ్యానించాలి, అందరూ ధ్యానించాలి, అందరూ వాక్యం ఎదగాలి, బలపరచబడాలి. అదే అదే కోరుకుంటున్నారు ఎవరైనా సరే. అయితే అయితే విషయం ఏంటంటే ప్రియమైన వాళ్ళారా, నలభై రోజులు ఈ ఉపవాస దినాలను పెట్టుకుని ప్రతిరోజు ఉపవాసం ఉంటున్నాం మేము, నలభై రోజులు ఉపవాసం ఉంటాం మేము అని అంటే వాళ్ళు ఉంటే పర్లేదు, ముఖ్యంగా వాళ్ళ ఆరోగ్యానికి అది మంచిది, సంతోషమే. కాకపోతే వీళ్ళు ఎలా ట్యాగ్ చేసుకుంటున్నారంటే, యేసుక్రీస్తు వారు నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు కాబట్టి మేము కూడా నలభై రోజులు ఉంటాం అంటున్నారు. ముఖ్యంగా ఆయనలా మనం ఉండలేమనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఆయన నలభై రోజులు ఏమీ తినలేదట, ఏమీ తాగలేదట. మన ఉపవాసాలు అలా లేవు, ఉండవు కూడా. ఎందుకు ఉండవు అంటున్నానంటే, ఆయనలా ఉంటే మనం సరిగ్గా వారానికే బయలుదేరిపోతాం. కాబట్టి ఆయనలో మనం ఉండలేము. ముఖ్యంగా ఆయన కంపేర్ చేసుకుని మనం చేయకూడదు. అంటే ఎలా, ఇప్పుడు యేసుక్రీస్తు వారిని పరిశుద్ధాత్మ త్రోసుకుని పోయిందంట అరణ్యంలోనికి. అలా త్రోసుకుని పోయిన తర్వాత అక్కడ సాతాను శోధిస్తున్నాడంట. అంటే శోధన కాలం జరుగుతుంది. ఆ టైంలో ఈయన నలభై రోజులు ఏమీ తినకుండా తాగకుండా ఉండవలసి వచ్చింది. ఆయన కావాలని ఏమీ చేయట్లేదు, ఉండవలసి వచ్చింది శోధనలో భాగంగా. సో అది అలా జరిగింది. ఇలా ప్రతి సంవత్సరం జరిగిందని ఎక్కడ రాయబడలేదు. శిష్యులు కూడా నలభై రోజులు ఖచ్చితంగా ప్రతి సంవత్సరం కంటిన్యూ చేసుకుంటూ వచ్చారని ఎక్కడా రాయబడలేదు. వాళ్ళు చేయలేదు. అంటే నలభై రోజులు కాదునైనా యేసుక్రీస్తుని, ఆయన యొక్క త్యాగాన్ని, ఆయన యొక్క సిలువలో పలికిన మాటలను ధ్యానం ధ్యానం చేయడానికి నలభై రోజులు కాదునైనా జీవితకాలం అంతా ఆ మాటలు మనం ధ్యానించాలి అంటున్నారు. అయినా ఇప్పుడు సిలువలో పలికిన ఏడు మాటలే గొప్పవా? మరి ఆయన జీవితకాలం అంతా పలికిన మాటలు గొప్పవా కావా? పనిగట్టిన ఏడు మాటల గురించే పర్టికులర్గా మాట్లాడతారు అని అంటే, యేసుక్రీస్తు వారి జీవితకాలంలో మాట్లాడిన ప్రతి మాట మహా అద్భుతమైన చెప్పాలి, మహా అద్భుతమైన మాటలు అని చెప్పాలి. మరి అలాంటి మహా అద్భుతమైన మాటలను పక్కనెట్టి సిలువలో పలికిన ఏడు మాటలను ఎందుకు ధ్యానించాలి అని అంటే, ముఖ్యంగా అవే ఇంపార్టెంట్ కాదు, అన్నీ ఇంపార్టెంటే. కాకపోతే ప్రత్యేకంగా సిలువలో పలికిన మాటలు ఎందుకు అంత గొప్ప అని అంటే, కొంచెం ఎందుకు అంత వాల్యూగా చూస్తున్నారంటే, ఎవరైనా సరే చనిపోయేటప్పుడు వారు మాట్లాడే మాటలు ఎలా ఉంటాయంటే చాలా విలువగా ఉంటాయి. అరే చనిపోతున్నాడు కాసేపట్లో, ఏదో చెప్పాలనుకుంటున్నాడు, ఏదో చెప్పాలనుకుంటున్నాడు. చాలామంది చెప్పాలనుకుంటారు కానీ చెప్పలేరు, చచ్చిపోతారు. అంటే చెప్పాలనుకున్న విషయాన్ని చెప్పలేక, ఆ లోపల నుంచి రాలేక కన్నీళ్ళు కారుతూ చాలామంది చచ్చిపోతారు. అది చాలా బాధాకరం. కానీ కొంతమంది చెప్పాలనుకున్న విషయాన్ని చెప్తారు. సో ఇది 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 సో నేను చాలా విషయాల్లో ఇలా పొరపాటు చేసేసాను నేను, సో ఇలా అయింది, అలా అయింది, ఎలా అయిందని వాళ్ళు ఆ విషయాలన్నీ తెలియజేసి చనిపోతారు. సో అలా ముఖ్యంగా ఒకనొక సందర్భం చూసుకుంటే కొంతమంది కాలిపోతారు అనుకోకుండా పెట్రోల్ వేసుకుని ఇదంతా. కొంతమంది ఆత్మహత్య రీతిగా అయితే, కొంతమంది అనుకోకుండా అనుకున్న రీతిగా ఉంటారు. మొత్తానికైతే ఇంకా వారి ప్రాణం వారిలోనే ఉంటుంది. అప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక కెమెరా పెట్టి అసలు ఏం జరిగింది, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అని వారిని అడిగినప్పుడు వాళ్ళు చెప్తారు. వాటిని వాగ్మూలంగా తీసుకుంటారు, అవన్నీ రికార్డెడ్గా పెట్టుకుంటారు. అంటే ఇప్పుడు చనిపోయేటప్పుడు మాట్లాడిన విషయాలు ఏవైనా సరే ఎవరైనా సరే ఏం మాట్లాడతారు? నిజాలు మాట్లాడతారు. ఇక అబద్ధాలు ఏమైతే ఏం మాట్లాడరు. కాసేపట్లో చనిపోతున్నారన్న ప్రతి ఒక్కరి నుంచి వచ్చేవి ఏంటి? నిజాలు. అంటే ఇంకా జీవిత సత్యాలు అన్నట్టుగా ఉంటాయి. సరే, ఇప్పుడు యేసుక్రీస్తు వారు కూడా చనిపోతున్నప్పుడు మాట్లాడుతున్న మాటలు చాలా విలువగా ఉంటాయి. ముఖ్యంగా ఆయన చనిపోయేటప్పుడు ఈ మాటలు ఎందుకు మాట్లాడాడు ఆయన అని ఒకసారి మనం పరిశీలన చేయగలిగితే, ఎవరైనా సరే చనిపోయేటప్పుడు అసలు ముఖ్యంగా ఆయన శిలువ మరణం ఎంత భయంకరమైన శిక్ష అంటే అది ఆ రోజుల్లోనే ఎంత భయంకరమైన శిక్ష అంటే, మొట్టమొదటిగా మొట్టమొదటిగా సిలువ శిక్ష అంటే ఇప్పుడు సిలువలో రెండు చేతులు మేకలు కొట్టేయడం, రెండు కాళ్ళకి మేకలు కొట్టేయడం. అంటే ఇప్పుడు చేతులతో ఏ వచ్చినా వాటిని తోలుకునే పరిస్థితి కూడా లేదు. ఆనాటి కాలంలో ముఖ్యంగా కొండ మీద సిలువ వేశారేమో, గ్రద్దలు వచ్చి బ్రతుకుండగానే కళ్ళు పీక్కుని పట్టుకెళ్ళిపోయి, అంటే ఇప్పుడు కళ్ళు పీక్కుని పట్టుకెళ్ళిపోతున్నా సరే వాటిని కొట్టుకోలేని పరిస్థితులు ఉన్నారంటే అవును, చేతుల్లో మేకలు ఉన్నాయి, కొట్టుకోలేరు. అలా అవి వచ్చి పీక్కుని పట్టుకెళ్ళిపోతున్నా సరే, మాంసాలు లాగేస్తున్నా సరే వాళ్ళు ఏమి చేయలేరు. అంటే చనిపోయేదాకా నరకాన్ని చూసి చనిపోవాలి, అంత భయంకరమైన శిక్ష అది. అలాంటి భయంకరమైన శిక్షలో యేసుక్రీస్తు వారు ఉన్నారు. ఇప్పుడు అలాంటి భయంకరమైన శిక్షలో ఉండి అప్పటికే ఈయన కొరడా దెబ్బలు కొట్టేశారట. ఒకేగా సిలువ వేసేవారికి అది ఉండదు, డైరెక్ట్గా తీసుకెళ్ళి సిలువ వేయడమే. బట్ వన్ థింగ్, ఈయన్ని కొరడాలతో కొట్టారట, కొట్టుకుంటూ కొండ మీద తీసుకెళ్లారట. చాలా భయంకరంగా ఆయన్ని శిక్షిస్తూ వచ్చారు. సో అలాంటి పరిస్థితుల్లో ఎవరైనా సరే ఎవరైనా సరే వాళ్ళు మాట్లాడలేరు అసలు, ఏడుస్తూ కాలం గడుపుతూ ఆ కాసేపు చనిపోతాం అనే పరిస్థితి అన్నారు, ఏడుస్తూనే ఉంటారు ఇక, అసలు ఏం మాట్లాడలేరు, అంత భయంకరమైన పరిస్థితి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో కన్నీళ్ళు పెట్టుకుంటూ అలాంటి భయంకర పరిస్థితుల్లో ఏం మాట్లాడాలి ఏం మాట్లాడాలి అని ఎవరు అనుకోరు ఎవరు అనుకోరు. ఎందుకంటే ఇంత బాధలు ఉన్నప్పుడు ఏం మాట్లాడుతావు అసలు, మాట్లాడడానికి అసలు ఏం లేదు, నేను చనిపోతే మంచిది, ఈ బాధ భరించలేకపోతున్నాను అనుకుంటారు. కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా ఓపిక తెచ్చుకుని ఒక మాట అంటున్నాడు ఆయన, లూకా సువార్త ఇరవై మూడు అధ్యాయము నలభై ఇరవై మూడు అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో ఆయన ఒక మాట అంటున్నారు. యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన మొట్ట మొదటి మాట లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనం. యేసు తండ్రి వీరేం చేస్తున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పెను. వీరేం చేస్తున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు ప్రభువా అని తండ్రిని వేడుకుంటున్నాడు ఆయన. అంటే ఇంత భయంకరమైన పరిస్థితులు ఉండి కూడా వారిని క్షమించాలి, ముఖ్యంగా తండ్రి వీరిని క్షమించు, నా పట్ల ఇలా చేసినందుకు కానీ వీళ్ళ మీద కోపం తెచ్చుకోకు అని ఆయన వేడుకుంటున్నాడంటే అసలు ఎంత పరిణతి చెందిన వ్యక్తి అయినా ఇంత భయంకరంగా శిక్షించిన వాళ్ళు ఏదైనా సరే శిక్షించేయి అని అన్నట్లే. ముఖ్యంగా మనమైతే ఖచ్చితంగా అదే మాటలు మాట్లాడతాం. ఏమాత్రం ఒక మాట మాట్లాడినా సరే వెంటనే తిరగబడిపోవాలి, ఏదో చేసేయాలి, అదే చేసేయాలి, ఇది చేసేయాలి అనుకుంటాం తప్ప ఆయన అసలు అసలు ఏమాత్రం ఆయన కోపపడట్లేదు, కోపం తెచ్చుకోవట్లేదు, ద్వేషాన్ని వెలగక్కట్లేదు. ముఖ్యంగా ఆయన చూసే కోణం ఎంత అద్భుతంగా ఉంటుందంటే, అంటే మనం చూసే కోణం ఒకలా ఉంటుంది, ఆయన చూసే కోణం మరొకలా ఉంటుంది. ఇప్పుడు ఆయన ఏ కోణం చూస్తున్నాడంటే, పైకి రోమ సైనికులుగా ఉన్నారు వీళ్ళు, పైకి వీళ్ళ ఆలోచన విధానం ఏంటంటే మా అధికారి రాజు ఇతన్ని శిక్షించమన్నాడు, సిలువేయమన్నాడు, సో ఇతన్ని శిక్షించాలి, సిలువేయాలి, అంతే, అంతకుమించి మాకు ఇంకేం లేదు. సో వాళ్ళ ఆలోచన ఉన్నారు. తర్వాత వెటకారం చేయడం, చంపడంలో కొంచెం ఇంత పైశాచికత్వం చూపిస్తున్నారు. తర్వాత వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళ అధికారం ఎప్పుడైతే చేతికొచ్చిందో ఇంకా కొంచెం పైశాచికంగా ప్రవర్తిస్తున్నారు. సరే, ఇప్పుడు దీని అంతటి వెనక ఒక శక్తి నడిపిస్తుంది వీళ్ళని, ఒక ప్రేరణ వీళ్ళని నడిపిస్తుంది. ఆ ప్రేరణ చూస్తున్నాడు దేవుడు యేసుక్రీస్తు వారు ఆ ప్రేరణ చూస్తున్నాడు. అరే మీకు మీరుగా ఇలా చేయలేరు, ముఖ్యంగా నేనెవరో తెలిస్తే అసలు చేయలేరు, అస్సలు చేయలేరు. అంటే నేనెవరో మీకు తెలియదు ఫస్ట్ ఒకటి. ఇక రెండోది, మిమ్మల్ని నడిపించే శక్తి ఒకటి ఉంది. ఆ యోహాను సువార్త పదమూడో అధ్యాయం రెండో వచనంలో అపవాది ఆ ఇస్కరియోతు యూదాని ప్రేరేపిస్తుంది, ఇస్కరియోతు యూదాని ప్రేరేపిస్తుంది, ఒక ఆలోచన ఆ ఇస్కరియోతు యూదాలోకి పంపిస్తుంది. సో అలాగే వీళ్ళ హృదయాల్లో కూడా ఒక ఆలోచన పంపించి ఒక ప్రేరణ కలిగించి ఇంత పైశాచికంగా మీరు ఉండాలి అన్నట్టుగా వాళ్ళని ప్రేరేపిస్తుంది. ఆ ప్రేరేపిస్తున్న శక్తిని చేసి దేవుడు యేసుక్రీస్తు వారు చూస్తున్నాడు. చూసి ఏమంటున్నాడు తెలుసా? తండ్రి నిజంగా చెప్తున్నా, వీళ్ళకి ఏమీ తెలియదు, వీళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళకి తెలియదు, వాళ్ళని ప్రేరేపించే శక్తిని బట్టి వీళ్ళు చేస్తున్నారు. ముఖ్యంగా నేనెవరో తెలియదు వీళ్ళకి, తెలిస్తే వాళ్ళు అలా చేయరు. కాబట్టి ఇప్పుడు మనకు విషయం అర్థమవుతుంది ఏమని, వీళ్లను ప్రేరేపించే శక్తి చాలా భయంకరమైన శక్తి, ఆ శక్తి వీళ్ళని ప్రేరేపిస్తుంది కాబట్టి వీళ్ళు ఇలా చేస్తున్నారు. సరే డన్. ఇప్పుడు మరో విషయం చెప్పాలంటే మరో విషయం చెప్పాలంటే వీళ్ళని క్షమించు అనే మాట అనాలా? అంటే క్షమించకపోతే ఏమవుతుంది అంటే, ఇప్పుడు నేను తల్ నేను ఒక్కసారి అడిగితే పన్నెండు సేనా వ్యూహాలు వచ్చేస్తాయి, మొత్తం రోమ సామ్రాజ్యం తుడిచిపెట్టేస్తాయి. కానీ నేను వేడుకోలేనా, వేడుకోలేక అని పేతురు గారిని గద్దిస్తూ మాట్లాడిన మాటలో ఆయన శక్తి ఏంటో చూపించాడు. ఆయన ఆయన శక్తి ఏంటో ఆ సమాజానికి కనపరిచాడు ఆయన. అయితే ఇప్పుడు మనకు విషయం అర్థమవుతుంది, వీళ్ళని క్షమించకపోతే నెక్స్ట్ జరగబోయేది ఏంటిదంటే అదే. అంటే ఒక భయంకరమైన పరిస్థితి వాళ్ళు ఎదుర్కోబోతున్నారు. అదంతటిని ఎరిగి ఆయన అదంతటిని ఎరిగి ఆయన ఏమంటున్నాడంటే, తండ్రి వీరు ఏం చేస్తున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు అంటున్నాడు, క్షమించు అని అంటున్నాడు.